ఆధ్యాత్మికత అంటే వేరుగా బ్రతకడము, జీవితం నుంచి దూరంగా పారిపోవడమో కాదు. జీవితాన్ని నిజంగా జీవించడం, పూర్తి ఎరుకతో జీవించడం, ఎవరిలా వారు ఆనందంగా జీవించడం. ఆధ్యాత్మికత నుంచి దూరంగా పారిపోవడం అంటే మీ నుంచి మీరు దూరంగా పారిపోవడమే. భౌతిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం రెండూ వేరువేరు కాదు, రెండూ ఒక్కటే. ప్రాపంచిక జీవితానికి ఆధ్యాత్మికతను జోడిస్తేనే ఒక మనిషిగా ఇక్కడ మన అసలైన ప్రయాణం మొదలవుతుంది. ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ప్రతి మనిషి తప్పనిసరిగా అధ్యయనం చేయాలి. సంతోషకరమైన, సంతృప్తికరమైన జీవితాన్ని జీవించడానికి అది తప్పనిసరి. ముఖ్యంగా ప్రపంచ భవితవ్యాన్ని నిర్ణయించడంలో ముఖ్య పాత్ర పోషించే యువత మూర్ఖత్వాన్ని, సోమరితనాన్ని విడిచిపెట్టి ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అత్యంత అనురక్తితో అధ్యయనం చేయాలి. మనిషిలోని బేలతనాన్ని, దీనత్వాన్ని ధీరత్వంగా మార్చగలిగేది కేవలం అతడి ఆధ్యాత్మిక జాగృతి మాత్రమే.